నీతోనే అన్నీ పార్ట్ 12. ఇంకా లేట్ చేస్తే ఇద్దరూ కలిపి ఇప్పుడే తనతో పెళ్లికి ఒప్పిస్తారేమో అని నిశాంత్ కంగారు పడుతూ వాళ్ళ దగ్గరకు వస్తాడు. రీతును చూసి వెళ్దామా అంటాడు. ఇప్పుడే కదా వచ్చింది, ఒక 10 మినిట్స్ మాట్లాడని అన్నయ్య అంది నిధి. నేను అనుకున్నదే జరుగుతుంది, రీతుని వీళ్ళతో మాట్లాడనివ్వకూడదు అనుకుని నిధి నెక్స్ట్ టైం మాట్లాడొచ్చు, పార్టీకి లేట్ అవుతుంది, రీతు ఫ్రెండ్ ఫీల్ అవుతుంది అంటూ రీతు చేయి పట్టుకొని వెళ్దాంరా అంటాడు. రే ఎందుకురా అంత తొందర అని జానకి గారు అంటున్నా వినిపించుకోకుండా రీతుని పట్టుకుంటాడు. 1 మినిట్ ఆగు నిశాంత్ అని చేయి విడిపించుకొని నిధిని జానకి గారిని హక్ చేసుకొని బాయ్ చెప్తుంది రీతు. చెప్పింది చాలా అని లాక్కెళ్ళిపోతాడు నిశాంత్. కార్ దగ్గరకు వచ్చాక ఆమె చేయి వదిలి ఎక్కువ అంటాడు. How dare you to touch my hand అని షౌట్ చేస్తుంది రీతు. చేయి పట్టుకుంటే ఏం అరిగిపోవు అని ఆమె డ్రెస్ని చూస్తుంటాడు. ఏంటి అలా చూస్తున్నావని డ్రెస్ కిందకు లాక్కుంటుంది. ఏం కవర్ చేస్తావు చిన్న డ్రెస్ వేసుకొని అన్నాడు నిశాంత్. నిశాంత్ అని కోపంగా అరుస్తుంది రీతు. ప్యాంటు వేసుకోవడం మర్చిపోతావా, ఎప్పుడు ఈ డ్రెస్సులు వేసుకొస్తావు అంటాడు నిశాంత్ రీతుని. షటప్ అని గట్టిగా అరుస్తుంది రీతు. రీతు ఇరిటేట్ అవుతుంటే నిశాంత్ లోపల తెగ ఆనందపడతాడు. అమ్మయ్య ఇప్పుడు హ్యాపీగా ఉంది, లేదంటే నన్ను అరిపిస్తుందా అనుకున్నాడు నిశాంత్. నిశాంత్ ఈ డ్రెస్లే ఇంత, ఇంకోసారి నా డ్రెస్సెస్ గురించి మాట్లాడితే ఊరుకోను అని వార్నింగ్ ఇస్తుంది. నాకు తెలిసే డ్రెస్సే అంతని, కాకపోతే నిన్ను ఉడికించాలిగా అందుకే ఇదంతా అనుకున్నాడు. సర్లే కానీ కారు ఎక్కు, నేను నీ కారులో రాను అంటుంది. నడుచుకుంటూ వస్తావా, నాకేం పర్లేదు అంటాడు నిశాంత్. నా కారులో వెళ్దాం నిశాంత్ అంది రీతు. నీ కారులో నువ్వు పార్టీకి వెళ్ళేటప్పుడు నన్ను ఎందుకు పిలిచావు? నాకు బాడీగార్డ్గా ఉండడం కోసం అంది. వాట్, నేను నీ బాడీగార్డా అని కోపంగా కారు దిగి రీతు వైపుకు వస్తాడు. ఏంటి మీద మీదకి వస్తున్నావు, ఇది నీ ఇల్లని రెచ్చిపోతున్నావా, నన్ను బాడీగార్డ్ అంటావా, సారీ చెప్పు అని కోపంగా అరుస్తాడు. నేను చెప్పను, ఎందుకంటే నేను అలా ఫీల్ అవుతున్నాను నీ గురించి అంది రీతు. అవుతావు అవుతావని కోపంగా ఆమె చెయ్యిని పట్టుకొని ప్రెస్ చేస్తుంటే నిశాంత్, రీతు మీరేంటి ఇంకా వెళ్ళలేదా అని దివాకర్ పలకరిస్తారు. అంకుల్ అని ఏడుపు మొహం పెడుతుంది రీతు. అమ్మో ఇది డాడ్కి ఏం కంప్లైంట్ ఇస్తుందో అని భయపడతాడు నిశాంత్. ఏంటి రీతు ఫేస్ అలా పెట్టావు, ఏమైంది అని అడుగుతారు. అంకుల్ నిశాంత్ నా చెయ్యి అని చెప్తుంటే ఏం లేదు డాడ్, తన కారులో వెళ్దామంటుంటే నేను నా కారులో వెళ్తా అని చెప్పి ఆమె చెయ్యి పట్టుకొని కారులో కూర్చోబెడుతున్నా, అందుకే ఏడుపు మొహం పెట్టింది అంటాడు. సరే రీతు నీ కారులోనే వెళ్ళాలి అంతేగా, రా వెళ్దామంటూ రీతు కారు వైపుకు వెళ్తాడు నిశాంత్. ఓకే బాయ్ డాడ్ అని నిశాంత్ చెప్తాడు. Thank you uncle అని నవ్వుతూ కారు ఎక్కుతుంది రీతు కూడా.
నిశాంత్ డ్రైవ్ చేస్తూ నేనే గెలిచా అన్నట్టు యాటిట్యూడ్ లిక్కిస్తుంది రీతు. పార్టీలోకి ఎంటర్ అవ్వగానే రీతు ఫ్రెండ్స్ అందరూ వచ్చి తనని హగ్ చేసుకుంటారు. Bye girls. అందరికీ రీతు హగ్స్ ఇస్తుంటే నిశాంత్ చిత్రంగా చూస్తాడు. ఓహో, నా గర్ల్ నాకు మాత్రమే అనుకుంటే ఇదేమో అన్నింటికీ రివర్సు, డాడ్కి మామ్కి ఎలా నచ్చిందో ఏంటో అని ఫీల్ అవుతాడు నిశాంత్. ఇతనెవరు హ్యాండ్సమ్గా ఉన్నాడు అంటూ రీతు ఫ్రెండ్స్ నిశాంత్ని చూస్తారు. నా బాడీగార్డ్ అని నవ్వింది రీతు. ఓ గాడ్, ఇతను బాడీగార్డా, నేను ఇంకా బాయ్ ఫ్రెండ్ అనుకున్నా అని నోరు తెరిచి చూసింది రీతు ఫ్రెండ్. రీతు తన ఫ్రెండ్ ముందు అవమానిస్తుంటే నిశాంత్ తట్టుకోలేకపోయాడు. ఎలా అయినా పాప నోటికి ప్లాస్టర్ వేయాలి అని రీతు నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటాడు. ఆమె చాలా కోపంగా చూస్తుంది నిశాంత్ని. చెయ్యి పట్టుకుంటేనే ఎగిరిపడింది, ఇప్పుడు నడుము పట్టుకున్నా ఏం చేస్తుందో చూడాలి అనుకున్నాడు నిశాంత్. బాడీగార్డ్ బాడీకి రక్షణగా ఉండాలి కానీ ఇలా బాడీని టచ్ చేస్తాడా అని షాక్ అవుతారు రీతు ఫ్రెండ్స్ అంతా. మీ ఫ్రెండ్స్కి జోక్స్ వేయడం ఇష్టం అనుకుంటా, అందుకే మీతో అలా చెప్పింది. నేను ఈవిడ బాయ్ ఫ్రెండ్ని బాడీగార్డ్ కాదంటూ తన చేతిని పట్టుకుని బిగిస్తాడు. ఓ నో రీతు, ఇంత హ్యాండ్సమ్ బాయ్ ఫ్రెండ్ని బాడీగార్డ్ అంటావా అని వాళ్ళంతా గుసగుసలు మొదలు పెడతారు. జోక్ చేశానులే అని నిశాంత్ చేతిని బలవంతంగా పక్కకు తోసి తన ఫ్రెండ్స్తో వెళుతూ నిశాంత్ని సీరియస్గా చూస్తుంది రీతు. నువ్వేం చేస్తే దానికి రివర్స్ చేస్తా అని షార్ప్ లుక్ ఇస్తాడు నిశాంత్. ఓపెన్ పార్టీ అయ్యేసరికి చాలా ఫ్రీగా ఉంటుంది. నిశాంత్ ఒక మూలన టేబుల్ సెలెక్ట్ చేసుకుని అక్కడ సెటిల్ అయ్యి వైన్ తాగుతూ ఉంటాడు. నిశాంత్కి కంపెనీ ఇవ్వడానికి ఒకడు వచ్చి కూర్చుంటాడు. ఏంటి బాస్, అమ్మాయిలంతా అక్కడ ఉంటే ఇక్కడ డ్రింక్ చేస్తున్నావు అని అడుగుతాడు నిశాంత్ని. నీకెందుకు అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు నిశాంత్. అబ్బో వీడితే కష్టమే మాట్లాడడం అనుకొని డ్యాన్స్ చేస్తున్న అమ్మాయిలని చూస్తాడు. రీతుని చూసి ఆహా ఏముంది పాప అని కామెంట్ చేస్తాడు ఆ వ్యక్తి. నిశాంత్ తల ఎత్తి చూస్తాడు. అంతమందిలో ఎవరిని అంటున్నాడో తెలియక అలానే చూస్తాడు. ఎవరిని బాస్ అంటాడు అతని వైపుకి తిరిగి నిశాంత్. అమ్మాయి అనేసరికి మాట్లాడావని నవ్వుతూ రీతు వైపు వేలు చూపిస్తాడు ఆ వ్యక్తి. నిశాంత్ సైలెంట్గా డ్రింక్ చేస్తాడు. బాగుంది కదా బాస్ ఆ అమ్మాయి అంటాడు ఆ వ్యక్తి. కలర్ కాదు కావాల్సింది గుణం, దానికి ఒంటి నిండా పొగరే, వీడికి తెలియక పొగుడుతున్నాడే అనుకున్నాడు మనసులో నిశాంత్. ఆ అమ్మాయిని బ్యాక్ చూడు ఎంత బాగుందో, ఒకసారి టచ్ చేయాలి, స్లీవ్లెస్ డ్రెస్ అయ్యేసరికి హాట్గా ఉంది అనుకుంటూ రీతు వెనక్కి వెళ్ళి ఆమెను టచ్ చేయడానికి చూస్తాడు. రీతుకి ఆ వ్యక్తి బిహేవియర్ మీద డౌట్ వచ్చి దూరం దూరంగా ఉంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది.
ఆ వ్యక్తి ఇంటెన్షన్ ఏంటో తెలిసాక కూడా రీతుకి హెల్ప్ చేయకపోతే బాగోదని లేచి ఆమె దగ్గరకు వెళ్తాడు నిశాంత్. ఏంటి డ్యాన్స్ చేస్తావా నాతో అని నవ్వింది. నాకంత ఇంట్రెస్ట్ లేదు కానీ ఇది వేసుకో అంటూ కోట్ తీసి ఇస్తాడు నిశాంత్ రీతుకి. నేను వేసుకోను అని యాటిట్యూడ్గా చూసింది. పార్టీ అంటే ఇలా సగం సగం బట్టలు వేసుకోవాలని ఎవరు చెప్పారు నీకు? నా డ్రెస్ నా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటా అని కోపంగా పళ్ళు నూరుతుంది రీతు. నువ్వు ఒక్కదానివే ఉన్నప్పుడు ఎలా అయినా తిరుగు, నాతో బయటకు వచ్చినప్పుడు మాత్రం ఒంటి నిండా బట్టలు వేసుకోవడం మొదలుపెట్టు అంటాడు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి సగం బట్టలతో వస్తే చంపేస్తా, వేసుకో అని గద్దిస్తాడు రీతుని నిశాంత్. నాకొద్దు అని కోపంగా చూస్తుంది. బాడీగార్డ్ అని చెప్పావుగా అందరికీ, ఇదిగో కవర్ చేస్తున్నా అందుకే అని బలవంతంగా కోట్ వేస్తాడు నిశాంత్. రీతు దాన్ని తీస్తుంటే వార్నింగ్ ఇస్తాడు. కోట్ తీస్తే పార్టీ నుండి తీసుకెళ్ళకపోతా అన్నాడు. ఇంకా తప్పదు అన్నట్టు ఉంచుకుంది రీతు. ఈ రోజు నుండి నాతో టార్చర్ ఎలా ఉంటుందో చూపిస్తానే, అప్పుడు నువ్వే నేనంటే ఇష్టం లేదని మీ డాడ్కి చెప్తావు అనుకున్నాడు నిశాంత్. నిశాంత్ డామినేట్ చేస్తుంటే తట్టుకోలేకపోతుంది రీతు. అతని మీద కోపంతో పెగ్ మీద పెగ్ వేస్తుంది. ఫుల్గా తాగి తూలుతుంటే ఇంకా అక్కడ ఉండడం మంచిది కాదు అని ఇంటికి తీసుకువెళ్దాం అనుకున్నాడు నిశాంత్. ఈ టైంలో ఫుల్గా తాగి ఇంటికి వెళ్తే వాళ్ళ పేరెంట్స్ ఏమనుకుంటారో, మా ఇంటికి తీసుకువెళ్తే అని ఆలోచిస్తుండగా రీతు ఫోన్కి వాళ్ళ అమ్మ నుండి కాల్ వస్తుంది. నిశాంత్ లిఫ్ట్ చేసి హలో ఆంటీ అంటాడు. హలో ఎవరు అంది రీతు వాళ్ళ అమ్మ. ఆంటీ నేను నిశాంత్ని అన్నాడు. ఓహో నువ్వా, మర్చిపోయాను, ఎవరో అనుకుని అడిగాను అంది వాళ్ళ అమ్మ. నాకు పార్టీకి వెళ్ళేటప్పుడు చెప్పింది నిన్ను తీసుకువెళ్తున్నా అని. ఓహో అవునా, సరే ఆంటీ రీతుతో మాట్లాడతారా అంటాడు. అది ఇంకా స్పృహలోనే ఉందా, ఫుల్గా తాగుతుందేమో అనుకున్నా. ఓర్ని ఇదేమో మీరా బాబు, అంటే ఈ పిల్ల పీకల వరకు తాగేది వాళ్ళమ్మకి తెలుసా అని షాక్ అవుతాడు నిశాంత్. నిశాంత్ ఉన్నావా అంది రీతు వాళ్ళమ్మ. హా ఆంటీ అంటాడు. రీతుకి ఇవ్వు. ఆంటీ ఎప్పుడో పీకల దాకా తాగింది, తూలుతుంటే ఇప్పుడే రిటర్న్ అవుదాం అనుకుంటున్నా అన్నాడు. నీకు ఇబ్బంది లేకపోతే ఇంటికి తీసుకొచ్చే అంది. లేదు నా వల్ల కాదు అనుకుంటే తన ఫ్రెండ్స్కి అప్పచెప్పు, తీసుకొస్తారు. నో ఆంటీ, తనని ఒంటరిగా ఎలా వదిలివేస్తాను, నేనే డ్రాప్ చేస్తాను, మీ లొకేషన్ షేర్ చేయండి అంటాడు. నిశాంత్ నంబర్ ఫీడ్ చేసుకొని లొకేషన్ షేర్ చేస్తుంది రీతు వాళ్ళ అమ్మ. ఓకే ఆంటీ 30 మినిట్స్లో వచ్చేస్తామని కాల్ కట్ చేస్తాడు. రీతుని లిఫ్ట్ చేసి కార్ వైపుకి తీసుకువెళ్తుంటే ఓయ్ నన్నెందుకు టచ్ చేశావు అంటూ గుండెల మీద కొడుతుంది. నోర్ముయ్ కోపం తెప్పించుకో అని విసుక్కుంటాడు.
తెప్పిస్తా, ఏం చేస్తావంటూ జుట్టు లాగుతుంది. నిన్ను అంటూ ఆమె లిప్స్ని వేళ్లతో మీటుతూ అందుకోవడానికి బెండ్ అవుతాడు నిశాంత్. రీతు అతని నోటి మీద చేత్తో కొట్టి చంపేస్తా, ముద్దు పెట్టుకుందామని చూస్తావా అని కోపంగా చూసింది. ఛీ, నేనేంటి ఇలా చేశాను, అసలు దీన్ని ముట్టుకోవడమే ఎక్కువ, అలాంటిది కిస్ చేయాలని చూసా ఏంటి అని ఆమెని కారులో కూర్చోపెట్టి సీట్ బెల్ట్ పెడతాడు. రే ఏం చేయాలి అనుకుంటున్నావు అని నిశాంత్ కాలర్ పట్టుకుని లాగుతుంది రీతు. హే వదులు, మీ అమ్మ నీ కోసం వెయిటింగ్ ఇంటి దగ్గర. మా అమ్మ గురించి వదిలే, నువ్వు దేనికోసం నన్ను ఎత్తుకున్నావు? నన్ను కిస్ చేయాలి అనుకున్నావా? అబ్బా ఏదో కోపంలో అలా దగ్గరకు వచ్చా, నాకు ఆ ఇంటెన్షన్ లేదు, ఇంకా విసిగించకు అంటాడు. కోపం అయితే కొడతారు కానీ అమ్మాయిని కిస్ చేస్తారా? అబ్బా ఆ కిస్ టాపిక్ మర్చిపో అంటూ కో డ్రైవ్ చేస్తాడు నిశాంత్. నాకు సమాధానం చెప్పు అని అరిచి గోల చేస్తుంది. నిశాంత్ చెవిలో ఇయర్ బడ్స్ పెట్టుకుని డ్రైవ్ చేస్తుంటాడు. నేనంటే లెక్క లేకుండా పోయింది నీకు, నువ్వు ఒక ఈడియట్వి, నా పర్మిషన్ లేకుండానే నన్ను కిస్ చేద్దాం అనుకున్నావు, I hate you అంటుంది రీతు. ఈ రోజు నుండి నేను నీతో మాట్లాడను, నిన్ను మీట్ అవ్వను. అబ్బా ఎంత గుడ్ న్యూస్ చెప్పావో, ఆ మాట మీదనే ఉండు రీతు. ఏదో అనుకోకుండా కిస్ చేద్దాం అనుకున్నా, అదే నా పాలిట వరమైంది, ఈ రోజుతో నీ గొడవ పోయిందిలే అనుకున్నాడు నిశాంత్. రీతు ఇల్లు రాగానే తనని దింపేసి బాయ్ ఆంటీ అని చెప్తాడు. లోపలికి రా నిశాంత్, రీతు ఏమన్నా విసిగించిందా అంటుంది. లేదులే ఆంటీ, నెక్స్ట్ టైం వస్తాను అన్నాడు. మామ్ వాడిని నేను విసిగించడం కాదు, తనే నన్ను అంటుంటే రీతు వాళ్ళ అమ్మ ఆమె నోరు మూస్తుంది. ఒసేయ్ ఏంటి ఆ మాటలు, నిశాంత్ అని పిలవకుండా అంది. ఓరే అంటావే ఆంటీ, తనను వదిలేయండి, డ్రింక్ ఎక్కువయిందిగా అలానే వాగుతుంది అంటాడు నిశాంత్. నేను డ్రింక్ చేస్తే నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని చూసావుగా అంటూ ఆమె వీపు చుట్టూ ఉన్న నిశాంత్ కోట్ని తీసి ఇదిగో నీ కోట్, నాకేం అవసరం లేదు అంటుంది. నా బాడీని నేను ప్రొటెక్ట్ చేసుకుంటా అని కోపంగా తూలుతూ లోపలికి వెళ్తుంది రీతు. హై హీల్స్తో టకా టకా నడుస్తుంటే నిశాంత్ గుండె జల్లుమంటుంది, ఎక్కడ పడిపోతుందో అని. కంగారుగా ఆంటీ వెళ్ళండి, రీతు పడిపోతుందేమో అంటాడు. పర్లేదులే, దానికి అలవాటే, ఏం కాదు. సారీ బాబు అది అలా మాట్లాడినందుకు అంటుంది. It's okay aunty, take care అంటూ ఆమెకి బాయ్ చెప్పి కారెక్కుతాడు నిశాంత్. అమ్మయ్య ఈ రోజు నుండి రీతు గోల ఉండదు అని జాయ్గా ఇంటికి వెళ్తాడు నిశాంత్. ఒక్కరోజుకే మ్యాగీ డల్ అయిపోయింది. ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి. స్కూల్కి రెడీ అవుతుంటే మంజు నుండి వీడియో కాల్ వస్తుంది మ్యాగీకి. శివ్ మ్యాగీకి జడవేస్తుంటే మ్యాగీ మాట్లాడుతూ ఉంటుంది. ఓయ్ మ్యాగీ నూడిల్స్, స్కూల్కి రెడీ అవుతున్నావా అంటుంది మంజు. హా అవును పిన్ని అంటుంది మంజుతో మ్యాగీ. బేబీ డల్ అయిందేంటో, I miss you అంటుంది. నన్ను ఒక్కదాన్నే మిస్ అవుతున్నావా, మీ ఇంటికి వచ్చేనా అంటుంది. ఏం అవసరం లేదంటూ శివ్ వాయిస్ వినిపిస్తుంది మంజుకి. మీ డాడ్ అలానే అంటాడు కానీ నువ్వు చెప్పవే మ్యాగీ అంటుంది మ్యాగీని మంజు. రా పిన్ని అంటుంటే శివ్ కాల్ కట్ చేసి ఈవినింగ్ మాట్లాడొచ్చు, స్కూల్కి లేట్ అవుతుంది కమ్ అంటూ తనని తీసుకొని కారులో కూర్చోపెడతాడు. మ్యాగీ డల్గానే ఉంటుంది. అది చూసి శివ్ కొంచెం ఫీల్ అవుతాడు. స్కూల్కి వెళ్ళాక ఫ్రెండ్స్తో ఉంటే మామూలు అవుతుందిలే అనుకున్నాడు శివ్. మ్యాగీ రాగానే కజామా మజావ్ ఇద్దరూ తన దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. 2 మినిట్స్ మ్యాగీ నిన్న ఎందుకు రాలేదు అని వెక్కిరిస్తాడు కజామా. నా పేరు మ్యాగీ అంతే, 2 మినిట్స్ అని వెక్కిరించొద్దు, నేను ఏడుస్తా అని అలక మొహం పెడుతుంది మ్యాగీ. కజామా అలా ఏడిపించకు, 2 మినిట్స్ అని, ఓన్లీ యాడ్లో 2 మినిట్స్, రియాలిటీలో 5 మినిట్స్ పడుతుంది అని మజావ్ వెక్కిరిస్తాడు. మీ ఇద్దరితో కటీఫ్, నన్ను ఏడిపించారు అని ఏడుస్తూ క్లాస్ రూమ్కి వెళ్తుంది మ్యాగీ. శివాని ఈరోజు కూడా గగన కోసం చూస్తుంది. ఆ అమ్మాయి మళ్ళీ స్కూల్కి రాదు, మొన్న జరిగిన దానికి భయపడిందేమో అందుకే రాలేదు అనుకుంది శివాని. క్లాస్కి వెళ్ళి చూస్తే మ్యాగీ ఏడుస్తూ కనిపిస్తుంది. ఏమైందో అని పిలిచి అడుగుతుంది. కజామా మజావ్ ఇద్దరూ నన్ను ఎక్కిరిస్తున్నారు మిస్ అంటుంది Maggie. 2 minutes 5 minutes Maggie అని అంటూ ఏడుపు రాగం అందుకుంది. కజామా మజావ్ ఇద్దరు ఇలా రండి అని పిలిచింది శివాని. మిస్ మేము అనలేదు మిస్ అని తలదించుకుంటారు వాళ్ళిద్దరూ. మీరు అబద్ధం చెప్పారు కాబట్టే తలదించుకున్నారు. సే సారీ టు మ్యాగీ అని వాయిస్ని పెంచుతుంది. ఇద్దరు భయంగా మ్యాగీకి సారీ చెప్తారు. ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి మ్యాగీని ఏమన్నా అంటే పెద్ద పనిష్మెంట్ ఇస్తా అని కోపంగా చూస్తుంది శివాని. వాళ్ళిద్దరూ సారీ చెప్పేసరికి శివాని బుగ్గ మీద ముద్దు పెట్టి thank you miss అంది మ్యాగీ. ఆ కిస్ ఎందుకో పాజిటివ్గా అనిపించింది శివానీకి. ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా మ్యాగీ శివాని పక్కన వెళ్ళి కూర్చుంటుంది. శివాని కూడా తను లోన్లీగా ఫీల్ అవుతుందని క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది మ్యాగీతో. నిశాంత్ లంచ్ చేస్తూ రీతోకి మెసేజ్ చేస్తాడు. దిగిందా రాత్రి తాగింది అని. You idiot, నాకు మెసేజ్ చేయకు, కిస్ చేయాలని చూసావుగా నన్ను అని రిప్లై ఇస్తుంది. ఓహో తాగినా ఏం మర్చిపోలేదు అనమాట, గుడ్ ఇలానే ఉండు అంటాడు. నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నువ్వెవరు చెప్పడానికి అంటుంది రీతు. నేను ఎవరినీ కాదులే బాయ్ అని ఆ చాట్ని అంతటితో క్లోజ్ చేసి బాయ్ అని ఆ చాట్ని అంతటితో క్లోజ్ చేస్తాడు నిశాంత్. తాగిన మత్తులో నేను చేసింది మర్చిపోయి మళ్ళీ నాతో మింగిల్ అవుదాం అనుకుందేమో అని భయం వేసింది. దానికి ఇంకా బాగానే గుర్తు ఉందిలే అని రిలాక్స్ అవుతాడు నిశాంత్. నిధి ఎంత మాట్లాడిద్దామని ట్రై చేసినా కమాల్ అవాయిడ్ చేస్తూనే ఉంటాడు.
సారీ యార్, నేను అలా అని ఉండకూడదు అంటుంది నిధి కమల్ని. నో నిధి, నేనే రాంగ్ స్టెప్ తీసుకున్నా. నాకు నీ మీద నమ్మకం లేదని తెలిసి కూడా నీకు దగ్గర అవ్వడం నాదే తప్పు అంటాడు. అది కాదు కమల్, ఎందుకో భయం వేసింది అందుకే అలా అన్నాను అంటుంది. సారీ అంటూ చెవులు పట్టుకుని ఏడ్చేస్తుంది కమల్ ముందు. ఓహో ఎందుకు ఈ ఏడుపులు అంటూ ఆమె కళ్ళని తుడిచి హక్ చేసుకుంటాడు కమల్. కమల్కి తన మీద కోపం పోయింది అనేసరికి నిధికి ఆనందం ఆగదు. సంతోషంతో వీపు మొత్తం వాయిస్తుంది. అబ్బా కొడతావేంటే నొప్పిగా ఉంది. నన్ను అవాయిడ్ చేసినప్పుడు నాకు కూడా నొప్పిగానే ఉంది అంటుంది నిధి. సరే అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అంటాడు కమల్. వద్దు, ఈరోజు అన్నయ్య వస్తాడు నన్ను పిక్ చేసుకోవడానికి. అయితే రావా అంటాడు. కుదరదుగా అంటూ కమల్ బుగ్గలు గిల్లుతుంది నిధి. అప్పుడే నిశాంత్ నిధి కోసం కాలేజ్కి ఎంటర్ అవుతాడు. కమల్ బుగ్గలు గిల్లుతుంటే డౌట్గా చూస్తాడు నిశాంత్. ఒకసారి హక్ చేసుకుంది, ఇప్పుడు బుగ్గలు లాగుతుంది. బర్త్డే రోజు కాలేజ్కి వెళ్ళలేదు, ఏదో జరుగుతుంది అని వాళ్ళిద్దరి మీద అనుమానపడతాడు నిశాంత్. నిశాంత్ అడిగినా నిజం చెప్తుందో లేదో తెలియక అందుకే సైడ్కి నుంచుని నిధికి కాల్ చేస్తాడు. అన్నయ్య కాలింగ్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నిధి, నీకోసమే కాలేజ్కి వచ్చా, ఎక్కడున్నావు అంటాడు నిశాంత్. అన్నయ్య వెయిట్, 10 మినిట్స్లో వస్తా అని కాల్ కట్ చేస్తుంది నిధి. నిశాంత్ అలానే సైడ్కి ఉండి వాళ్ళిద్దరూ ఏం చేస్తారా అని చూస్తాడు. మిస్ you baby అని చటుక్కున ముద్దు పెట్టేస్తాడు కమల్ నిధి బుగ్గ మీద. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. ఈరోజు కొంచెం ఎక్కువ తప్పులే వచ్చాయి అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు నిద్ర వస్తుంది. ఆ నిద్ర మత్తులోనే నేను ఎలా అయినా స్టోరీ 3 కల్లా అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ మధ్యలో నిద్ర వచ్చేసేసరికి కొంచెం సేపు పడుకొని లేచి మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నా. తన ముందే చెల్లికి ముద్దు పెట్టాడు. ఇప్పుడు బాబు గారి రియాక్షన్ ఏమై ఉంటుందో అనుకుంటున్నారు మీరు, ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? గెస్ చేసి కామెంట్ చేయండి. అండ్ స్టోరీ మీకు ఎలా అనిపిస్తుందో మధ్య మధ్యలో మీకు కామెంట్ చేసి చెప్తుంటే నాకు కూడా కొంచెం బూస్టప్ వస్తుంది అనమాట ఎమ్మటెమ్మటనే ఎపిసోడ్స్ మీకు ఇవ్వడానికి. సో స్టోరీ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye, love you.